Welcome to Kshanam T V. Adoni పట్టణంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోనే అభయాంజనేయ స్వామి దేవాలయంలో సుమారు ఆరు వందల మట్టి విగ్రహాలను తయారు చేయించి భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ సందీప్ రెడ్డి తెలిపారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి పట్టణంలో రోటరీ క్లబ్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలను తయారు చేసుకుని పూజించాలని, పర్యావరణం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా సొంతంగా మట్టి విగ్రహాలు చేసుకునే విధంగా అవగాహన కల్పించాలని, అలాగే మన భారతదేశ సంస్కృతిని కూడా కాపాడుకోవాలని, మన పిల్లలకు మంచి సందేశాన్ని కల్పిస్తూ భక్తి భజనలు, దేవుని శ్లోకాలు చెప్పించాలని, అధికారులు కూడా అల్లరి మూకలపై, తాగుబోతులపై ప్రత్యేక దృష్టి సారించి సాంప్రదాయబద్ధంగా వినాయక నిమజ్జన కార్యక్రమాలు జరిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆదోని తరఫున ఆదోనిలో మట్టి వినాయకులను ఆరు వందల మట్టి వినాయకుల విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడుతున్న ఆ ట్రెండ్ని మార్చాలని చెప్పేసి మట్టి విగ్రహాలని ప్రమోట్ చేయాలి అని చెప్పి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మనం బయట మట్టి విగ్రహాలు కొనుక్కుంటే ఐదు వందల రూ రెండు వందల రూపాయలు ఒక విగ్రహం పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. అంతా పెట్టి తీసుకోలేని పరిస్థితి ఉండే వాళ్ళకు ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకొని పూజించే వాళ్ళ కోసం అని చెప్పేసి ఉచితంగా పంచడం జరుగుతూ ఉంది. కాబట్టి రోటరీ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మిగతా.